శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం జూన్ 29 నుంచి జూలై 5వ తారీఖు మధ్యలో జరగబోయే వార ఫలాలు తులారాశి వారికి ఏ విధంగా ఉంటాయి అని పరిశీలించినప్పుడు, తులారాశి వారికి ఈ వారం 3 గ్రహాలు అనుకూలంగా మారడం జరిగింది. ముఖ్యంగా శుక్రుడు అష్టమ స్థాన ప్రభావం వల్ల జాతకుడు కొన్ని శుభవార్తలు వినడం జరుగుతూ ఉంటుంది. గతంలో తను చేసిన ప్రయత్నాలకి, చేసిన కృషికి తగిన ఫలితం ఈ సమయంలో రావడం జరుగుతూ ఉంటుంది. అలాగే మీ యొక్క కుటుంబంలో ఎవరో ఒకరికి ఉన్నత స్థాయి మంచి అవకాశాలు రావడం జరుగుతూ ఉంటుంది. అంటే పెళ్ళి అవ్వచ్చు, సంతానం కలగవచ్చు, విదేశ ప్రయత్నాలు ఫలించవచ్చు, ఏదైనా వాళ్ళు ఒక ఇల్లు కొనుక్కోవచ్చు. ఈ విధంగా కుటుంబ సభ్యులు సంతోషంగా ఆనందంగా ఉండడం, మీరు కూడా తగు విధంగా ఏదో ఒక శుభకార్యంలో పాల్గొనడం జరుగుతూ ఉంటుంది. సాధారణంగా శుక్రుడు తులారాశి వారికి రాశ్యాధిపతిగా ఇప్పుడు అష్టమ స్థానంలో ఉన్నాడంటే అది కూడా శుక్రుడి యొక్క రాశి కాబట్టి శుక్రుడు ప్రస్తుతం తులారాశిలో ఉంటే ఏ ఫలితం అయితే వస్తుందో అదే ఫలితం ఈ తులారాశి వారికి రావడం జరుగుతుంది. అంటే ఒక విధంగా వీళ్ళు ఒక విధమైనటువంటి ఆకర్షణ పెరుగుతుంది. వీళ్ళు ఎక్కువగా అందంగా ఆకర్షణగా ఉండాలనే ప్రయత్నం నెరవేరుతుంది. అలాగే కొంత రిచ్గా స్టైలిష్గా కనబడడానికి కూడా అవకాశం ఉంటుంది. మీరు ఏదైనా ఒక సెలబ్రిటీ రంగంలో కానీ సినిమా టీవీ రంగంలో ఉంటే మీ యొక్క ఆకర్షణకి తగు విధమైన అవకాశాలు రావడం, అలాగే ఎక్కువ ప్రజాదరణ పొందడం, మార్కెట్లో ఎక్కువ ప్రచారం మీకోసం నడుస్తూ ఉంటుంది. అంటే అందరూ కూడా మీ గురించి గొప్పగా చెప్పుకొని ఏదో విధంగా అభినందనలు శుభాకాంక్షలు చెప్పడం జరుగుతూ ఉంటుంది. ఇక బుధుడు కూడా మీకు దశమ స్థానంలో సంచరిస్తున్నాడు. అంటే బుధుడి రాశి వారికి భాగ్యాధిపతి. ఎవరికన్నా ఒక వారం కానీ వాళ్ళ జీవితం కానీ బాగుండాలంటే లగ్నాధిపతి బలంగా ఉండాలి, దశమ స్థానం బలంగా ఉండాలి. ఇప్పుడు దశమ స్థానంలోకి భాగ్యాధిపతి వచ్చాడు అంటే ఒక విధంగా వృత్తిలో గౌరవం, హోదా పెరుగుతుంది. సాధారణంగా బుధుడు దశమంలో ఉన్నప్పుడు అదనపు ఆదాయం లభిస్తుంటుంది. అంటే రెండు రకాలుగా ఆదాయం కొరకు ప్రయత్నం చేస్తూ ఉంటారు. రొటీన్గా మీరు చేసే వృత్తి కాక వేరే విధంగా ఒక రచన, ఒక రికార్డింగో, ఒక సాంగ్సో, ఏదో ఒక ప్రాజెక్టో, ఏదో ఒక ప్రయత్నంలో కామన్గా మీరు ఎక్కువ ఆదాయాన్ని పొందుతూ ఉంటారు. అయితే ఎక్కువ ఈ తులా రాశి తులాలగ్నం వారికి ఈ సినిమా ఫీల్డు, ఎంటర్టైన్మెంటు ఇటువంటి వాటిలో ఎక్కువ ఇంట్రెస్ట్ ఉంటుంది కాబట్టి ఆ విధంగా ఆ రంగాల్లో ఉన్న వాళ్ళకి ఎక్కువ అవకాశాలు రావడం, ఒక గుర్తింపు రావడం కూడా జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు లాభస్థానంలో కూడా కుజకేతువులు సంచరిస్తున్నారు. అంటే ధనాధిపతిగా మీకు అటు కేతువు అటు కుజుడు కూడా ధనాధిపతి అవ్వడం వల్ల కుటుంబంలో ఎవరో ఒకరికి మంచి అవకాశాలు రావడం వల్ల వాళ్ళు సహకరిస్తారు. వ్యక్తిగతంగా మీ కుటుంబ ఆస్తి విలువ పెరుగుతూ ఉంటుంది. మీ యొక్క వాక్చాతుర్యంతో మీ సంపాదన విలువ కూడా పెరుగుతూ ఉంటుంది. అంటే కుజుడి వల్ల, అన్నదమ్ముల వల్ల, స్నేహితుల వల్ల, భూములు, స్థిరాస్తుల వల్ల ఆదాయం లభిస్తుంది. మరి ఆ కుజుడు సింహరాశిలో ఉండడం వల్ల ప్రభుత్వ పరంగా మీకు ఏమైనా పథకాలు రావాల్సి ఉన్నా, రైతు బంధు లాంటి పథకాలైనా ఈ సమయంలో మీకు రావడం జరుగుతూ ఉంటుంది. దాన్ని కేతువు ఇంకా పెంచే ప్రయత్నం చేస్తుంటాడు. కేతువు ఏం చేస్తుంటాడు, మనకి ఏదన్నా రావాల్సింది కొంత డిలే అయినా మనం ఊహించిన దానికన్నా ఎక్కువ ఫలితం రావడం జరుగుతూ ఉంటుంది. అలాగే బాగా మేధావులు, ఎక్కువ అనుభవజ్ఞులైన వారు మీరు ఏ రంగంలో ఉన్నారో ఆ రంగానికి చెందిన ప్రసిద్ధ వ్యక్తులు మీకు సహాయ సహకారాలు అందిస్తుంటారు. వారి సహకారంతో మీలో ఉన్నటువంటి టాలెంట్ కూడా ఎక్కువగా పెంచుకునే ప్రయత్నం చేస్తూ ఉంటారు. అంటే ఈ సమయంలో మీరు ఒక జ్యోతిష్కుని కానీ, ఏదైనా ఒక అడ్వకేట్ కానీ, ఏదైనా ఒక మంచి టీచర్ని కానీ ఆశ్రయించడం వల్ల వారి మంచి సలహాలు మీకు చాలా వరకు ఉపయోగపడుతుంటాయి. అంటే ఈ సమయంలో మీరు మీ యొక్క అన్నదమ్ముల సలహా తీసుకున్నా, మీ జీవిత భాగస్వామి సలహా తీసుకున్నా మీకు చాలా వరకు అది ఉపయోగపడడం జరుగుతూ ఉంటుంది. ఆల్రెడీ కుజుడు మీకు లాభంలో ఉంటే శని భగవానుడు ఆరో స్థానంలో ఉన్నాడు. ఇది చాలా వరకు వృత్తిలో మీరు ప్రయత్నం చేయాలి తప్ప ఏదో ఒక వృత్తి ఈ సమయంలో మీకు రావడం జరుగుతూ ఉంటుంది. అయితే చాలా వరకు ఈ తులారాశి వారు ఏదో ఒక ప్రత్యేకమైనటువంటి దాంట్లో ఉద్యోగం వస్తేనే చేద్దామని మిగతావి పెద్దగా పట్టించుకోవడం జరగదు. వాళ్ళకి ఎక్కువగా ఒక జీతం కన్నా ఉద్యోగం కన్నా నేమ్ అండ్ ఫేమ్ ఎక్కువ అవసరం ఉంటుంది. అందుకని ఈ సమయంలో ఆ విధంగా మీరు వచ్చిన అవకాశాలను కోల్పోవాలి తప్ప నిజంగా మీరు ఉద్యోగం చేయాలనుకుంటే కంపల్సరీగా ఏదో ఒక ఉద్యోగం ఈ సమయంలో మీకు రావడం జరుగుతుంది. అయితే ఐదో స్థానంలో ఉన్నటువంటి రాహు మీరు సరైన సమయంలో సరైన నిర్ణయం తీసుకోలేకపోవడం వల్ల వచ్చిన అవకాశాన్ని పోగొట్టుకోవడం జరుగుతుంటుంది. ఫర్ the same time ఈ స్పెక్యులేషను, ఈజీ మనీ, షేర్స్ అటువంటి జోలికి పోకుండా రియల్ ఎస్టేట్గా కష్టపడితే సంపాదించే ప్రయత్నం చేయాలి తప్ప ఊహలతో జీవితం గడిపి ఇలాంటి గ్యాంబ్లింగ్ వాటిలో పాల్గొనడం వల్ల చాలా వరకు ఈ సమయం అంతా వృధా అవ్వడం, ఫైనాన్స్గా కూడా ఆర్థిక పరంగా కూడా నష్టపోవడానికి కారణమవుతుంది. ఈ సమయంలో మీరు ఆర్థిక పరంగా ఎదగాలంటే లాభస్థానంలో ఉన్నటువంటి కుజగ్రహ అనుగ్రహం కోసం ప్రతి మంగళవారం హనుమాన్ ఆలయ దర్శనం చేయడం, ప్రతిరోజు సూర్య నమస్కారం చేసుకోవడం, అలాగే ఆదిత్య ఉదయ పారాయణ చేసుకుంటే మంచిది. వీలున్న వాళ్ళు కోతులకి ఆహారం వేయడం వల్ల కంపల్సరిగా మీ ఆర్థికపరమైన సమస్యలు పరిష్కారం అయ్యే అవకాశం ఉంటుంది. స్వస్తి. ఏదైనా ఈ వార ఫలాలు కానీ మాస ఫలితాలు కానీ కేవలం ఒక సూచనగా మాత్రమే తీసుకోవాలి తప్ప కేవలం ఇది మాత్రమే జరుగుతుంది అన్నది మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా జరగదు. మీ యొక్క జన్మ జాతకాన్ని బట్టి, జరుగుతున్నటువంటి దశలను బట్టి మన యొక్క గోచారం కానీ దశ కానీ నడుస్తూ ఉంటుంది. కేవలం మనం చంద్రుణ్ణి బేస్ చేసుకునే ఈ ఫలితాలు చెప్పడం జరుగుతూ ఉంటుంది. ఇంకా అలాగే ఈ చంద్రుడిలాగే మిగతా 9 గ్రహాలు కూడా శని యొక్క ప్రభావానికో గురుగ్రహం ప్రభావానికో లోనై మంచి చెడు ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అది మీ యొక్క సంపూర్ణ జాతకం. అంటే మీరు పుట్టినప్పుడు చంద్రుడితో పాటు మిగతా గ్రహాలు కూడా ఎక్కడున్నాయి, ఆ గ్రహాల మీద గోచారరీత్యా గ్రహాలు ఏ విధంగా సంచరిస్తున్నాయి అన్న విషయాన్ని సంపూర్ణంగా పరిశీలిస్తేనే మీకు సరైనటువంటి ఫలితం రావడం జరుగుతూ ఉంటుంది. ప్రస్తుతం ఈ కేతువు కుజగ్రహంతో కలిసి ఉండడం వలన అన్నదమ్ముల విభేదాలు, యాక్సిడెంట్లు జరుగుతున్నాయి అనుకుందాం. అదే మీ జన్మజాతకంలో అదే ప్రాంతంలో శుక్రగ్రహం ఉంటే ఆ శుక్రగ్రహాన్ని కేతువు క్రాస్ చేస్తే ఇంచుమించుగా సమయం ఆ సంవత్సరంన్నర కూడా చాలా ఆర్థికపరమైన ఇబ్బందులతో ఎదుర్కోవడం జరుగుతూ ఉంటుంది. అలాగే ఇంకొక బుధగ్రహంతో కలిసి ఉన్నప్పుడు చదువు పాడై వేరే విషయాల మీదకి మనసు మళ్ళీ అసలు విద్య మానేసి వేరే విద్య నేర్చుకోవడం జరుగుతూ ఉంటుంది. ఇలా ప్రతి గ్రహం కూడా గోచారం మీద ప్రభావం చూపుతుంటుంది. కాబట్టి కేవలం ఈ ఒక్క ఫలితాన్నే కాకుండా మీ వ్యక్తిగత జాతకాన్ని, అలాగే ప్రస్తుతం జరుగుతున్నటువంటి దశలు, అలాగే మన పుట్టినప్పుడు ఉన్నటువంటి జాతకంలాగే ప్రతి సంవత్సరం కూడా మన పుట్టిన తారీఖు, పుట్టిన సమయానికి ఇంకొక చక్రం ఉంటుంది. అంటే దాన్ని సంవత్సర ఫలితాలు తెలుసుకోవడానికి ఆ వర్షఫల చక్రాన్ని కూడా తయారు చేసి ఆ సంవత్సరంలో ఏం జరుగుతాయి అన్న విషయాన్ని కూడా తెలుసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి ఇవన్నీ కూడా మనం చెప్పిన జరగటం లేదనుకోకుండా మిగతా జాతకాన్ని కూడా చూపించుకొని దాన్ని కూడా పరిశీలించుకొని ఏదైనా మన ప్రయత్నం కూడా ఇంపార్టెంట్ కాబట్టి అది కూడా చేసుకుంటేనే మన ఫలితాలు రావడం జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు వచ్చినటువంటి మనకి ఈ వారం నుంచి ప్రారంభమైనటువంటి ఆషాఢ మాసం అన్నది చాలా వరకు మీ యొక్క గ్రామ దేవతల్ని, అమ్మవారిని, కులదేవతల్ని, కులదైవాన్ని ఆరాధించే సమయం కాబట్టి కంపల్సరిగా మీరు ఈ సమయంలో మీ పెద్దవారి ద్వారా మీ కులదైవం ఎవరో తెలుసుకొని ఆ కులదైవాన్ని పూజించడం, కంపల్సరిగా మీ గ్రామ దేవతకి బోనాలు సమర్పించడం కానీ, అంటే అక్కడ ఉన్నటువంటి ఆచారం బట్టి వారికి చీర, గాజులో, చలిమిడో, వడపప్పో ఏదో ఒకటి ఆ గ్రామ ఆచారం ప్రకారం అమ్మవారిని పూజించడం వల్ల మీతో పాటు మీ కుటుంబ సభ్యులు కూడా శ్రేయస్సు జరిగే అవకాశం ఉంది. కాబట్టి అలాగే మరి ఈ సమయంలో మీ యొక్క ఇంటి ఆడపడుచులను కూడా ఆదరించి వారికి ఇవ్వవలసిన ఏమంటే ఇచ్చి వారి నుంచి కూడా ఆశీస్సులు పొందడం వల్ల చాలా వరకు ప్రతి ఒక్కరికి అనుకూలత ఏర్పడుతుంది, అదృష్టం కలిసి వస్తుంది. ఇన్ని రకాలుగా జాతకాన్ని చూడటం, అలాగే దాని పరిహారాలు అనేక రకాలుగా ఉంటాయి. ఇందులో కుటుంబంలో ఏ ఒక్కరికి కష్టం కలిగినా ఇబ్బంది కలిగినా ఆ ఇంపాక్ట్ మొత్తం కుటుంబం మీద ఉండడం జరుగుతూ ఉంటుంది. ఇందువల్ల ఇదొక సమిష్టి విషయంలో అందరి జాతకాలను బట్టి కూడా జీవితం నడుస్తూ ఉంటుంది. ఇవన్నీ పరిశీలించుకొని ఎవరైనా మీకు చిన్నతనం నుంచి చూసినటువంటి ఒక గురువో, ఒక పంతులు గారో, ఒక ఆచార్య గారో ఉంటే వాళ్ళు జాగ్రత్తగా చూపించుకొని నిస్వార్థంగా వారు చెప్పే ఫలితాలు తెలుసుకుంటే ఏదో విధంగా, అంటే ఏదైనా మీరు మారాలి, మనం మంచి వైపు వెళ్ళాలి అనుకున్నప్పుడు దాన్ని పాటించడం మంచిది. ఏదైనా అంతా బాగుంది, సవ్యంగా నడుస్తుంది, ఏ ఇబ్బంది లేదు అనుకున్నప్పుడు జ్యోతిష్కుని కానీ ఎవరిని కానీ సంప్రదించకుండా మీ మార్గంలో మీరు వెళ్ళటమే మంచిది. ఏదైనా ఇబ్బందులు వస్తున్నప్పుడు ఏదో విధంగా ఆ సమస్యని పరిష్కరించుకోవడానికి ఎవరో ఒక గురువుని ఆశ్రయిస్తే అది కొంతవరకు ఆ సమస్య పరిష్కారానికి మార్గం దొరుకుతుంది. స్వస్తి.